హాయ్ హాయ్ హాయ్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. లాస్ట్ వీడియోలో అయితే కొలతలు తీసుకోవడం ఎలానో చూపించాను కదా. కొలతలు తీయడం అయితే చూపించాను, కానీ దాన్ని కట్ చేయాలి, దాన్ని పేపర్ కటింగ్ చేయాలి అంటే మినిమం బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళకి టైలరింగ్ గురించి తెలియదు కదా. సో అందుకనే నేను టేప్ మెజర్మెంట్స్ ఎలా ఉంటాయి అన్నది ఫస్ట్ వీడియో పెడదామని ఆలోచించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది టైలరింగ్ గురించి, టైలరింగ్ వచ్చిన వాళ్ళకి కాదండి, అసలు ఏమీ బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళకి. అసలు టేపు 1 మీటర్ అంటే ఎంత తీసుకోవాలి, హాఫ్ మీటర్ అంటే ఎంత తీసుకోవాలి, 1 ఇంచ్ అంటే ఎంత తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ అంటే ఎంత అని టేప్ మెజర్మెంట్స్ తెలియని వాళ్ళ కోసం. సో ఇప్పుడైతే టేప్ మెజర్మెంట్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. టేప్లో వన్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, అనదర్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. చూసారు కదా, టేప్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ టేప్లో ఈ 1 నుండి ఈ 2కి ఉండేదాన్ని 1 ఇంచ్ అంటారు. చూసారా, ఇది 1 ఇంచ్. అలానే ఇక్కడ నేను చూపించాను ఈ టేప్లో దీన్ని ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచ్, అదే 6 అంగుళం. అదే ఈ 1 నుండి ఈ పెద్ద గీత ఉంది చూడండి, ఈ పెద్ద గీత వరకు ఉన్నదాన్ని హాఫ్ ఇంచ్, 6 అంగుళం ఇది. ఈ మిడిల్లో ఉన్న చిన్న చిన్న లైన్స్ని పాయింట్స్ కింద కన్సిడర్ చేస్తాం మనం ఇక్కడ. ఇప్పుడు కొలతలు తీసుకునేటప్పుడు కూడా దీన్ని ఈ వీడియోలో చూపించినట్టుగానే ఎలా తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచ్ అంటే ఎంత, హాఫ్ ఇంచ్ అంటే ఎంత, పాయింట్స్ అంటే ఎంత తెలుసుకుంటే నేను కొలతలు తీసుకుంటున్నప్పుడు మెజర్మెంట్స్ నేను పాయింట్స్ ఇంచెస్ చెప్పినప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇది బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇక్కడ చిన్నగా ఉంటుంది. 1 2 3 4 ఇలా అప్ టు 1 నుండి 100 వరకు తీసుకుంటే 1 మీటర్ అనమాట. 100 వరకు తీసుకుంటే 1 మీటర్. ఇదే 50 వరకు అయితే half metre. Okay, is it clear? Half metre ఇది. ఇది పావు మీటర్, 25 సెంటీమీటర్స్ని హాఫ్ మీటర్, పావు మీటర్ అంటారు. ఇదిగో చూడండి, 1 మీటర్ వచ్చి 39 ఇంచెస్లో అయితే 39, అలానే సెంటీమీటర్స్లో అయితే 100 సెంటీమీటర్స్. హాఫ్ మీటరు, పావు మీటరు, ముప్పావు మీటరు, దాని మెజర్మెంట్స్. ఇలా ఈ మెజర్మెంట్స్ అయితే తీసుకుంటాం మనం. ఇప్పుడు దీన్ని బట్టి నిన్న కొలతలు చూపించాం కదా, అలా కొలవడానికైతే అసలు టేప్తో ఎట్లా మెజర్ చేస్తారు, ఎన్ని ఇంచెస్, నెక్స్ట్ మళ్ళీ నిన్న మనము మామూలుగా బాడీ లూజ్ అయితే 20 అని వచ్చింది, 20 కదా, 20 ఇలా తీసుకుంటాం. 20లో మనం ఏదైనా 4 ఫోల్డింగ్స్ వేసి కట్ చేస్తాం క్లాత్ని అయితే. 4 ఫోల్డింగ్స్ 20 అంటే ఇది కూడా టేప్ని 4 ఫోల్డింగ్స్ వేసి చూడండి. అప్పుడు మనకు లూజ్ ఎంత వస్తుంది, 5 వస్తుంది. అంటే ఈ లూజ్ 5 వస్తుంది అంటే దీనికి ఖర్చుకి మనము డాట్స్కి ఎక్స్ట్రా పెట్టాలి కాబట్టి 5 6 7 ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెడతామన్నమాట. మనకు ఖర్చు తక్కువ కావాలంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఏం నో ప్రాబ్లం. అది మనకి ఖర్చు ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ 5 తర్వాత ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కావాలా, 2 ఇంచెస్ ఎక్స్ట్రా కావాలా, 3 ఇంచెస్ ఎక్స్ట్రా కావాలా, అలా ఎంత కావాలి అంటే అంత లూజ్కి తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు లెంత్ వచ్చి ఒక 9 సెంటీమీటర్స్ అనుకో, 9 ఇంచెస్ అనుకున్నాం. లెంత్ 9 ఇంచెస్. 9 ఇంచెస్కి మనం కుట్లు వేసినప్పటికీ ఖర్చులోకి పోవాలి కాబట్టి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం, 10. ఓకే, ఇలా అయితే మనం కొలతలు తీసుకోవాలి. ఏది తీసుకున్నా సరే మనం అక్కడ యూజ్ చేసే ఖర్చును బట్టి మనం ఎంత తీసుకోవాలి అని మనమే దాన్ని 1 ఇంచ్ అయితే 1 ఇంచ్, హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్, ఈ టేప్ మెజర్మెంట్స్తో ఆ కొలతలు అయితే తీసుకోవాలి. Okay, thank you for watching. Bye bye.